నవరాత్రి ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మి స్కందమాత అనే రూపాల్లో దర్శనమిస్తారు. మహాలక్ష్మి విష్ణువు భార్య, సంపదకు ఆదిదేవత. స్కందమాత నవదుర్గల్లో ఐదవది, కుమారస్వామికి తల్లి, మాతృత్వానికి జ్ఞానానికి ప్రతీక. స్కందమాత రూపం నాలుగు చేతులతో, ఒక చేయి అభయముద్రలో, ఇంకొక చేతిలో కమలం, జలకలశం, గంట కలిగి ఉంటుంది. సింహంపై కూర్చొని ఒడిలో కుమారస్వామితో దర్శనమిస్తుంది. శ్రీ మహాలక్ష్మి దేవి సంపద మరియు శ్రేయస్సుకు, సౌభాగ్యం మరియు అదృష్టానికి దేవతగా భావిస్తారు. శుక్రవారం రోజున ఆమెను పూజిస్తే ధనరాశులు వృద్ధి చెందుతాయి. నవరాత్రి ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలాగే స్కందమాతగా దర్శనమిస్తారు. ఈ స్కందమాత అంటే నవదుర్గలలో ఐదవ అమ్మవారు. ప్రాంతాలను బట్టి అమ్మవారి రూపం, అలంకరణ, ప్రసాదాలు అనేటివి మారుతాయి. ఈ రోజు మన సైడ్ చేసేవి సేమియా, బెల్లంతో చేసిన పదార్థాలు, లేదంటే చక్కెరతో చేసిన పదార్థాలు, పూర్ణం బూరెలు ఇలాంటివి అయితే పెడతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.